Hi friends, welcome to మన ఛానల్. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతిరోజు కూడా మేము మంచి మంచి అందమైన అమ్మాయి డీటెయిల్స్తో వీడియో చేస్తూ ఉంటాము. సో మీకోసమే ఇంత కష్టపడి వీడియోస్ రూపంలో మీకు అన్ని డీటెయిల్స్తో తెస్తూ ఉన్నాము. సో అందుకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయగలరని ఆశిస్తున్నాము. సో ఈరోజు ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి డీటెయిల్స్ చూద్దామండి. ఈమె పేరు వచ్చేసి హాషిని అండి. ఈమె వచ్చేసి కరీంనగర్లో ఉంటారు. వయసు వచ్చేసి 38 సంవత్సరాలు ఉంటాయి. ఈమె వెయిట్ వచ్చేసి 65 కేజీలు ఉంటాను అని చెప్తున్నారు. అలాగే హైట్ వచ్చేసి 5 అడుగులు 5 అంగుళాలు ఉంటాను అంటున్నారు. పెద్దగా మాకు పెద్దగా ఎలాంటి ఆలోచనలు లేవు అని చెప్తున్నారు. ఈమె వచ్చేసి ఎక్కువ చదువుకున్నాను, సో దానివల్లనే నేను బిజినెస్ కూడా రన్ చేస్తున్నాను అని చెప్తున్నారు. ఈమెకు వచ్చేసి గోల్డ్ వ్యాపారం ఉంది. అలాగే లాస్ట్ 6 మంత్స్ నుంచి ఈమెనే వ్యాపారాలన్నీ కూడా చూసుకుంటున్నాను అని చెప్తున్నారు. ప్రస్తుతం ఈమె భర్త ఈమెతో లేరు. హార్ట్ అటాక్ వల్ల, ఆరోగ్య సమస్యల వల్ల చనిపోయారంటున్నారు. వీరికి పిల్లలైతే లేరు. ఇంత వయసు వచ్చినా పిల్లలు లేరు అని ఈమె చాలా బాధపడుతున్నారు. అయితే ఇప్పుడు ఎవరో ఒకరిని చూసుకొని వాళ్ళ ద్వారా పిల్లలు కనాలని ఈమె చాలా ఆశపడుతున్నారు. అయితే ఈమెకి మ్యారేజ్ అయినా లివింగ్ రిలేషన్షిప్ అయినా పర్వాలేదు, ఓకే అంటున్నారు. ఈమెతో ఉంటూ ఈమెకున్న గోల్డ్ బిజినెస్ని చూసుకోవాలని ఈమె అంటున్నారు. అలాగే మరొక మంచి బిజినెస్ రోజువారీ వ్యాపారం ఇది వీరికి మంచి లాభాన్ని తెచ్చిపెడుతుంది. అయితే ఇంటికి వెళ్ళి డబ్బులు కరెక్ట్ చేసుకోవడానికి ఈమె వల్ల అవ్వట్లేదు. అందరూ ఈమె అందంగా ఉండడం వల్ల ఈమెను చాలా హేళన చేస్తున్నారు, అలాగే చాలా ఏడిపిస్తున్నారు అని చెప్తున్నారు. అందుకోసమే ఒక మంచి అబ్బాయి కావాలి తన పనులు చూసుకోవడానికి, అలాగే ఈ బిజినెస్ని చూసుకోవడానికి అనేసి మన ఛానల్కి ఈమె కాంటాక్ట్ అయ్యారు. ఈమె డీటెయిల్స్ను కూడా మాకన్నీ పంపించారండి. అందుకే నేను ఈమె డీటెయిల్స్ మీ ముందుకు తీసుకొని వచ్చాను. ఫైనల్గా ఈమె చెప్తున్నది ఏమిటంటే, ఈ వ్యాపారాన్ని అలాగే నన్ను చాలా సమర్థవంతంగా నిర్వహించుకునే సమర్థవంతమైన అబ్బాయి కావాలి అంటున్నారు. ఆస్తి విస్తృతంగా ఉంది ఈమె దగ్గర అంటున్నారు. ఈమెను చేసుకోబోయేవారు ఈ రెండు వ్యాపారాలే కాకుండా ఇంకా ఏమైనా మంచి వ్యాపారాలు ఉంటే చేయాలనుకుంటే కూడా చేపిస్తాను అని అంటున్నారు. ఆ వ్యాపారాలకు కావలసిన ఇన్వెస్ట్మెంట్ మొత్తం కూడా నేనే చూసుకుంటానని కూడా చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి మంచి ఆఫర్ ఎప్పటికీ రాదనుకుంటా. సో మీకు ఈమె నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ డీటెయిల్స్ని డిస్క్రిప్షన్లో ఉన్న మెయిల్ ఐడికి మీ డీటెయిల్స్ని పంపించండి. అలాగే కామెంట్స్లో మాత్రం మీ పర్సనల్ డీటెయిల్స్ ఏవి కూడా పెట్టవద్దు, అది మీకే రిస్క్ అవుతుంది.
సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజుటి వీడియో. సో ఇంకొక వీడియోలో మంచి ఇంకొక అందమైన డీటెయిల్స్ మళ్ళీ చూద్దామండి. ఈమె నచ్చకపోతే ఏం పర్వాలేదు, ఇంకో వీడియో మీరు చూడవచ్చు. Thank you friends, please subscribe my channel. Bye friends, జై హింద్.